నమస్తే, Jayaho Success Mantra కు స్వాగతం. ఇవాల్టి Jayaho Success Mantra లో మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ Maruthi Kiran గారు. ఆయనతో మాట్లాడి ఇవాల్టి అంశం ఏంటో కనుక్కుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఇవాల్టి మన టాపిక్ ఏమిటి సార్ Jayaho Success Mantra లో?
అలవాట్లు అగచాట్లు అండి.
అలవాట్లు ఖచ్చితంగా అగచాట్లు అవుతాయి అనుకోవచ్చు అంటారా? అసలు అలవాటుకి ఏమైనా మీరు డెఫినేషన్ చెప్తారా?
అంటే ఒకటండి, ఉందండి.
హ్యాబిట్
అంటే ఇది ఎక్కడ వెతికినా కనపడలేదు, కానీ నేను సొంతగా నిర్వచించాల్సి వచ్చింది అది. తర్వాత వేరే వాళ్ళకి చెప్తే కూడా బాగుందని అన్నారు. అదేంటంటే, ఏ పనినైతే లాభ నష్టాలతో సంబంధం లేకుండా చేయకుండా ఉండలేరో అది అలవాటు
చేయకుండా ఉండలేరు. Nice nice, okay sir.
<laughs> అదనమాట. అయితే ఈ అలవాట్లు ఎలా ఏర్పడతాయి అంటే, ఏదైనా ఒక పని, అది మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు, 21 రోజులు అదే టైములో అదే నిడివిలో చేస్తూ కనుకపోతే అది మీకు ఒక అలవాటుగా మారుతుంది.
అవును,
అంటే ఏంటి, ఆ అలవాటు మిమ్మల్ని వదలటం కాదు, ఇక మీరే ఆ అలవాటుని వదలలేరు.
వదలలేము.
మంచి అలవాటు కావచ్చు, చెడు అలవాటు కావచ్చు.
చెడ్డ అలవాటు కావచ్చు.
ఇప్పుడు ఉదయాన్నే లేవాలనుకొని ఒక వ్యక్తిని క్యారెక్టరిస్టిక్ అది.
అంటే అలవాటుకున్న క్యారెక్టరిస్టిక్ అనుకోవచ్చు.
ఇప్పుడు ఉదయాన్నే లేవాలి అన్నది ఒక వ్యక్తి పణంగా పెట్టుకున్నాడు అనుకోండి, ఒక అద్భుతమైన లక్ష్యాన్ని పెట్టుకొని 21 రోజులు చేసిన తర్వాత 22వ రోజు ఎట్లా ఉంటుందంటే, అలారం పెట్టుకోకపోయినా ఈ బయోలాజికల్ కాక లేచి కూర్చుంటాడు, పద పద ఉంటుంది.
పద పద అంటుంది.
అట్లాగే కొంతమంది టీనేజర్ కుర్రాళ్ళు ఏంటంటే అనుకోకుండా ఒక బ్యాడ్ కంపెనీకి వెళ్ళి సిగరెట్లు తాగడానికి అలవాటు పడతారు. మొదటి రోజు ఫ్రెండ్స్ ఒత్తిడి చేయటం వల్ల తప్పించుకుంటారు, రెండో తప్పించుకుంటాడు. తర్వాత వాళ్ళు దూరం చేస్తున్న కొద్దీ వాళ్ళకి దగ్గర అయిదామనే ప్రయత్నంలో వాళ్ళ మాటకు ఒప్పుకొని కరెక్ట్గా ఆ సాయంత్రం కలవాల్సిన 6, 6:30 టైంలో వెళ్ళి బాగుండదని సిగరెట్ తాగడం మొదలు పెడతాడు. అంటే ప్రతిరోజు 6, 6:30 మధ్య అక్కడ ఉండటము, సిగరెట్ తాగడం మొదలు పెడతాడు. ఫ్రెండ్స్ అప్రిషియేట్ చేస్తారు, వాడు హీరోయిక్గా ఫీల్ అయిపోతాడు. అలా 21 రోజులు కనుక తాగితే జీవితాంతం అది అలవాటు అయిపోతుంది.
అలవాటు అయిపోయింది.
అందువలన ఒక నిడివిలో ఒక టైంలో ఏదైతే మీరు మంచి కానీ చెడు కానీ చేస్తున్నారో అది మీ జీవితాన్ని తప్పకుండా ప్రభావితం చేస్తుంది. అదే అలవాటు.
అలవాటు అనేది అంటే ఈ హ్యాబిట్ అనేది ఎలా ఉంటే బెటర్ అంటారు? ఎలాంటిది అయ్యి ఉండాలి ఖచ్చితంగా?
అంటే ఒకటండి, మన జీవితాన్ని పాజిటివ్గా నిర్దేశించేదైతే అది నిజంగా గొప్ప అలవాటేనండి.
అవును, మంచి అలవాటు అవుతుంది. Whatever it may be,
అంతే కదా. ఎందుకంటే భవిష్యత్తులో నువ్వు అద్భుతంగా జీవించాలి అంటే ఒక మంచి అలవాటు ఉండాలి.
ఒక మంచి అలవాటు ఉండాలి.
యవ్వనంలో నువ్వు ఎంత కష్టపడతావో ఆ కష్టం వల్ల నువ్వు ఇచ్చే బహుమతి ఏదైనా ఉంది వృద్ధాప్యానికంటే ఈ అలవాట్లే, యవనంలో ఉన్న అలవాట్లే అనమాట.
అలవాటు.
అందులో ఇంకోటి ఏంటంటే ఒక మనిషికి ఉన్న అన్ని అలవాట్లలోకి 80% అలవాట్లన్నీ మీరు బాల్యంలో ఏర్పరచుకున్నవే.
ఓహో! అప్పటి నుంచి.
చాలామంది తల్లిదండ్రులు ఎక్కడ పొరపాటు పడుతున్నారంటే పిల్లల్ని అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయిపోతున్నారు.
హ్మ్.
అంటే పిల్లల్ని అర్థం చేసుకోవాలంటే పిల్లలతో మమేకమై గడపాలి, కానీ ఎంతమంది పిల్లలతో గడుపుతున్నారు అనేది సమస్య. ఒక సైకాలజిస్ట్ ఏమన్నాడంటే 5 ఏళ్లకు వచ్చేటప్పటికి, ఒక పిల్లవాడు 5 ఏళ్ల వయసుకు వచ్చేటప్పటికే అతని అలవాట్లు, అతని ఆలోచన ధోరణి, అతని మాటల ద్వారా, చేతల ద్వారా నిర్ధారితమై ఉంటాయి.
5 ఏళ్లకే.
5 ఏళ్లకి దాన్ని గమనించే పరిజ్ఞానం తల్లిదండ్రులకు ఉండాలి. ఎంతమంది తల్లిదండ్రులు గమనిస్తున్నారు? అక్కడ కనుక గమనించినట్లయితే పిల్లవాడు దేనికి పనికి వస్తాడు అన్న విషయం మీద తల్లిదండ్రులే వాళ్ళకి రూట్ మ్యాప్ వేసి పెడతారు అన్నమాట.
అవును. వేసి హ్మ్.
అది విషయం.
ఇప్పుడు మీరు అలవాటు గురించి చెప్పినప్పుడు, హ్యాబిట్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు, ఇవాళ రేపు చూస్తూ ఉన్నాం. అంటే ఏ వయసు వాళ్ళకైనా సరే ఇట్టే కోపం వచ్చేస్తుంది. అంటే మనం ఒక మాట అన్నా ఎక్కడ బయట కానీ ఎక్కడైనా మనం చూస్తూనే ఉంటాం. ప్రతి చిన్న విషయానికి కోప్పడే వ్యక్తులు కోకొల్లలు మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఈ కోపం కూడా ఒక అలవాటే అంటారా? ఎందుకింత కోప్పడ్డం?
అంటే ఒకటండి, జీవితాన్ని ఎక్కువ మొత్తంలో ఛిద్రం చేసేది మటుకు కోపమే.
హ్మ్. హ్మ్.
దానికి వయసుకి సంబంధం లేదు.
హ్మ్.
3 ఏళ్ల పిల్లవాడికి కోపం రావచ్చు, 30 ఏళ్ల యువకుడికి కోపం రావచ్చు, 80 ఏళ్ల వాడికి కూడా కోపం రావచ్చు. కాకపోతే మీ ప్రశ్న ఏంటంటే, అడగబోయే ప్రశ్న నెక్స్ట్ అంటే దాన్ని ఎలా నియంత్రించుకుంటే బాగుంటుంది, అది ముఖ్యం కదా.
హుహు. ఆ! మరి అది ముఖ్యం కదా సార్ అది. <chuckles> ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు రోజుకి గంటలు 24, 24 గంటల్లో 8 గంటలు నిద్రకు తీసేయండి, మిగిలినవి 16 గంటలు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే 16 గంటలు మెలుగుతూ ఉంటాం.
అవును.
ఇప్పుడు ఉదయాన్నే 6ంటికి లేచారు. 6ంటికి లేచినప్పుడు మీరు అనుకోవాలి, 6 నుంచి 7 లోపల నేను ఎట్టి పరిస్థితుల్లో కూడాను కోపం తెచ్చుకోను. పని మనిషి రాకపోవచ్చు, లేటుగా రావచ్చు, అయినా కోపం తెచ్చుకోను. పాలవాడు లేటుగా రావచ్చు, నేను కోపం తెచ్చుకోను. న్యూస్ పేపర్ వాడు లేటుగా రావచ్చు, కోపం తెచ్చుకోను. నా భార్య నన్ను ఈ విషయంలో ఈ గంటలో చిరాకు పెట్టచ్చు, నేను కోపం తెచ్చుకోను. నా భర్త చిరాకు పెట్టచ్చు, కోపం తెచ్చుకోను. నా పిల్లవాడు ఉదయాన్నే ఎంత లేపినా లేకపోవచ్చు, నేను కోపం తెచ్చుకోను అని చెప్పేసి 6 నుంచి 7 వరకు నేను కోపం తెచ్చుకోను, కోపం తెచ్చుకోను అని చెప్పేసి పదే పదే అనుకుంటూ ఆ గంటని కనుక మీరు కనుక నియంత్రించగలిగినప్పుడు మీకు మీరే శభాషని చరుచుకోవచ్చు.
అవును.
అట్లా 7 నుంచి 8, 8 నుంచి 9 వరకు ఇలా 16 గంటల్ని కూడాను కోపం తెచ్చుకోను, కోపం తెచ్చుకోనని ఒక మీరు మీకు మీరే సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటున్నప్పుడు అది మీకు మెల్లగా అలవాటుగా మారే అవకాశం ఉంటుంది. ఇలా ఒక 21 రోజులు చేయండి, కోపాన్ని తప్పకుండా మీరు జయిస్తారు.
హ్మ్. ఓహ్! <chuckles> ఓకే.
అది ఎందుకంటే కోపం అనేది ఒక దొంగలాగా ప్రవేశిస్తుంది.
హ్మ్.
అది వెళ్ళిపోయిన తర్వాత కానీ తెలియదు దొంగతనం జరిగిందని చెప్పేసి.
చాలా ఎక్కువగా వింటూ ఉన్నాం మనం యాటిట్యూడ్ అనే పదాన్ని. హ్యాబిట్, యాటిట్యూడ్ అంటే అలవాటుకి ఈ యాటిట్యూడ్‌కి ఏమైనా డిఫరెన్స్ ఉందంటారా? అసలు ఏమిటిది?
ఇంద్రియాల ద్వారా కొంత సమాచారాన్ని గ్యాదర్ చేస్తాం.
అవును.
ఆ సమాచారాన్ని గ్యాదర్ చేసిన తర్వాత మనకు కొన్ని ఆలోచనలు వస్తాయి.
అవును.
ఈ ఆలోచనలు అలవాట్లుగా ఏర్పడతాయి. ఈ అలవాట్లే మనకి యాటిట్యూడ్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇది యాక్చువల్గా లింక్.
హ్మ్.
మంచి మేధావిని మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు థామస్ అల్వా ఎడిసన్ ఉన్నాడు.
అవును.
ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఉన్నట్టుండి అతని యొక్క ప్రయోగశాల అతను చేసిన పొరపాటుగా ఏమో మొత్తానికి కాలిపోయింది.
హ్మ్.
తెల్లవారుజామున వెళ్ళి చూస్తే అన్ని బూడిద కుప్పలు మిగిలాయి. దాన్ని చూస్తూ అన్నట్టు ఆయన మేధావి కాబట్టి, నా తప్పులన్నీ కాలిపోయాయి, రేపటి నుంచి కొత్తగా నేను నా ప్రయోగాలను ప్రారంభించవచ్చు అని ఆత్మస్థైర్యంతో చిరునవ్వుతూ అన్నట్ట.
<chuckles>
పక్కనే ఉన్న మిత్రుడు అన్నట్ట, ఇంత గొప్ప ప్రయోగశాల కూలిపోయింది, అయినా మీరు ఎంత హాయిగా ఎలా ఉండగలుగుతున్నారు అంటే అప్పుడు అన్నట్ట, నా దృక్పథంలో పొరపాట్లు ఉన్నాయి, నా దృక్పథాన్ని నేను మార్చుకోవాలి అంటే నా అలవాట్లను మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
కాబట్టి ఇక నుంచి నా అలవాట్లను మార్చుకొని నా దృక్పథాన్ని మెరుగుపరుచుకొని నేను కొత్త ప్రయోగాలు చేసి మానవాళికి ఏదన్నా చెయ్యాలనుకుంటున్నాను అని అన్నాడు.
మన జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి.
వెలుగు నింపిన వ్యక్తి బల్బు కనిపెట్టాడు కదా.
<chuckles> ఆ! అదే.
మరి మేధావులు ఎప్పుడు అలా ఆలోచిస్తారండి.
అదే అందుకే అన్నాను. <clears throat> ఒక మనిషికి అది జెండర్ తేడాలు కూడా పక్కన పెట్టండి కాసేపు. ఉండాల్సినటువంటి ప్రధాన మంచి అలవాటు ఏది అంటే ఏం చెప్తారు?
అది లిజనింగ్ అండి. ఇప్పుడు వినాలి.
వినాలంటారు.
ఇప్పుడు ఒకటి చూడండి, ఎల్కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థి చేసేది ఏమిటండి స్కూల్లో?
వినడమే.
వాడు వినడమే కదా.
<chuckles> అవును.
80 మార్కులు వచ్చిన వాడికి 30 మార్కులు వచ్చిన వాడికి తేడా ఏంటంటే లిజనింగ్లోనే, డిగ్రీ ఆఫ్ లిజనింగ్లోనే తేడా ఉంటుంది.
హ్మ్.
అసలు మీరు శ్రద్ధతో వినగలుగుతున్నారు అంటే ప్రపంచాన్ని, సమాజాన్ని అర్థం చేసుకోగలుగుతున్నారు అని అర్థం.
హ్మ్.
ప్రపంచాన్ని అర్థం చేసుకోగలిగితే మీ యొక్క గుండె కూడాను చక్కగా పనిచేస్తుంది అని అర్థం. గుండె చక్కగా పనిచేస్తున్నది అంటే మీరు ఆరోగ్యవంతులని అర్థం.
అవును.
మీరు ఆరోగ్యవంతులు అంటే ఉత్సాహవంతులని అర్థం.
<clears throat>
ఉత్సాహం ఉన్నవాడు ఏ పనినైనా సరే అద్భుతంగా చేస్తాడు.
చేయగలడు. ఈజీగా చేయగలడు.
కాబట్టి లిజనింగ్ని చాలా జాగ్రత్తగా కనుక తీసుకుంటే అది వాడి జీవితాన్ని ఎంత పాజిటివ్గా ప్రభావితం చేస్తుందో.
Very nice.
Listening is the essence of healthy living అండి.
అవును.
Healthy living.
Very nice.
అది
సార్, అలవాట్ల విషయానికి వస్తే గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. అఫ్కోర్స్ కొంతమందికి కొన్ని కొన్ని సమయాల్లో బ్యాడ్ హ్యాబిట్స్ గుడ్గా ఉండొచ్చు, అంటే మంచిగా పరిణమించవచ్చు అంటే వాళ్ళకి. సో మరి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి గుడ్ హ్యాబిట్స్ దిశగా మనిషి వెళ్ళాలి అంటే కనుక ఎలాంటి పనులు చేస్తే బెటర్ అంటారు?
బ్యాడ్ హ్యాబిట్స్ యాటిట్యూడ్గా మారకముందే ఇది నా జీవితాన్ని ప్రభావితం చేస్తున్నది, నేను చాలా కోల్పోతున్నాను అన్న ఒక అంతరాత్మ ప్రబోధాన్ని వాడు వినగలిగి ఉండాలి. నేను ఇక్కడ అంతరాత్మ ప్రబోధము అని ప్రత్యేకంగా ఎందుకు వాడుతున్నానంటే, 70 ఏళ్ల వ్యక్తి అయినా 80 ఏళ్ల వ్యక్తి అయినా, కొద్దో గొప్ప అవగాహన ఉన్న 25 ఏళ్ల యువకుడైనా ఒక అరగంట సేపు కళ్ళు మూసుకొని నేను చేస్తున్న పని తప్ప ఒప్ప అని కనుక ప్రశాంతంగా, అంటే ఈ మనసు అనే కోర్టులో వాడే ముద్దాయి, వాడే ప్రాసిక్యూటర్, వాడే సాక్షి, వాడే జడ్జి. నీ తప్పుల్ని ఎవరికి చెప్పక్కర్లే, నీ తల్లిదండ్రులు చెప్పక్కర్లే, మిత్రుడికి చెప్పక్కర్లే, గురువుకు కూడా చెప్పక్కర్లే. నీకు నువ్వే సాక్షిగా మారి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఎందుకంటే అంతరాత్మ ఎప్పుడూ నిజమే చెప్తుంది.
అవును.
తప్పు చేస్తున్నావు బిడ్డ, తప్పు చేస్తున్నావు బిడ్డ. సిగరెట్టు వెలిగించాలని తీసిన ప్రతిసారి కూడా రాబోయే రోజుల్లో నీ లంగు పాడైపోతుంది, జాగ్రత్త నాన్న అని హెచ్చరిస్తూ ఉంటుంది.
<chuckles>
కానీ పక్కన పెట్టి సిగరెట్ తీసి వెలిగించే ప్రయత్నం చేస్తాం. కానీ చివరి అవకాశం కూడాను భగవంతుడు ఇస్తాడు. ఏంటంటే దాని మీద రాసి ఉంటుంది, smoking is injurious to health and it causes cancer అని చెప్పేసి.
అవును. వెళ్తాను.
అయినా సరే నువ్వు సిగరెట్ కాలుస్తావు.
సిగరెట్ కాలుస్తూ.
కానీ అక్కడ కనుక నువ్వు నిజాయితీ కనుక రియలైజ్ అయినట్లయితే వెంటనే బ్యాడ్ హ్యాబిట్ గుడ్ హ్యాబిట్గా మారే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు గొప్ప వాళ్ళ గురించి కూడా మాట్లాడుకున్నాం మనం. గొప్ప గొప్ప వాళ్ళ అలవాట్లు డిఫరెంట్గా ఉంటాయని. అంటే వాళ్ళకు కూడా అప్పటి నుంచి అబ్బినవే అంటారా, లేదా జీవితంలో మధ్యలో అబ్బిన అలవాట్లు, అంటే మధ్యలో వచ్చిన అలవాట్లకి మొదటి నుంచి ఉన్న అలవాట్లకి ఏమైనా తేడా ఉంటుందంటారా?
మనిషి జీవితాన్ని ఒక వాక్యము, ఒక సంఘటన, ఒక పుస్తకము, లేకపోతే ఒక ప్రవచనము ప్రభావితం చేస్తాయి, తప్పకుండా చేస్తాయి.
చేస్తాయి.
చాలామంది ఉన్నట్టుండి చెడిపోతున్న స్థాయిలో కూడాను టంగని బాగుపడిన వాళ్ళు ఉన్నారు,
అవును, చివరి నిమిషంలో.
చివరి నిమిషంలో బాగుపడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేధావుల దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళు కొన్ని కొన్ని అలవాట్లని చిన్నప్పటి నుంచి ఎలా పెంచుకున్నారంటే మర్రి వృక్షాల్లాగా పెంచుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకి డేల్ కార్నే ఉన్నాడు. ఆయన ఒక చోట రాస్తాడు, ఎన్నో పుస్తకాలు రాశాను, ఎన్నో సబ్జెక్టుల మీద మాట్లాడాను, నన్ను ఏ సబ్జెక్టు మీదనైనా మాట్లాడమని పిలిపిస్తే నేను నా పుస్తకాలే వెరిఫై చేసుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్కసారి నేను మర్చిపోతూ ఉంటాను అని చెప్పేసి. ఒకసారి ఒక కార్యక్రమానికి వెళ్ళి 2 నెలల తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఆయన టేబుల్ మీద చాలా ఉత్తరాలు పడి ఉన్నాయండి. వాటన్నిటికీ జవాబులు ఇవ్వాలి. దగ్గర దగ్గర ఒక 400 పై చిలుకు ఉత్తరాలు పడి ఉన్నాయి.
ఒకరోజు ఆలోచించాడు, రెండో రోజు ఆలోచించాడు, ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే మనసు హెచ్చరించింది, నువ్వు పని మొదలు పెడితే తప్ప నీ పని తరగదు, వెళ్ళి అర్జెంటుకు పోయి కూర్చోవాలి. ఎందుకు సడన్గా లేచాడు, టంగను కూర్చున్నాడు, ఒక్కొక్క లెటరు తీసి రాయటం ప్రారంభించాడు. కొన్ని లెటర్స్కి అవసరం రావాల్సిన పనే లేదు, ఎందుకంటే అప్పటికే దానికి కారణాలు ఆ టైం అయిపోయింది. చివరికి మధ్యాహ్నం అయ్యే లోపల 3/4 లెటర్స్కి ఆన్సర్స్ రాసి పక్కన పడేశాడు. ఆయన ఒక చోట అంటాడు, నువ్వు గోడ కట్టాలనుకుంటున్నావా తాపి పనిముట్టును పట్టుకో, డ్రైవింగ్ చేయాలనుకుంటున్నావా డ్రైవింగ్ సీట్లో కూర్చో, అంతకంటే వేరే మార్గం లేదు.
అవును. <chuckles> Very very well saying.
ఇంకొకటి, ఇతరుల్ని అర్థం చేసుకోవడంలో చాలామంది వైఫల్యం చెందుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళ జీవితం ఛిద్రం కూడా అవుతూ ఉంటుంది. భార్యని అర్థం చేసుకోలేక భర్త, భర్తని అర్థం చేసుకోలేని భార్య, చాలా ఫ్యామిలీస్లో చూస్తుంటాము.
చాలా ఫ్యామిలీస్లో చూస్తూ ఉంటాం.
అయితే ఏంటంటే నువ్వు చాలా తొందరగా ఒక కంక్లూషన్కి రావాలి. ఏంటంటే it is just like that and it cannot be otherwise, అదంతే, అది ఇంకోలాగా ఉండడానికి కుదరదు అని ఒక కంక్లూషన్కి నువ్వు వచ్చావనుకోండి, ఆటోమేటిక్గా ఏం చేస్తే బాగుంటుందన్న ఒక నిర్ణయానికి నువ్వు వస్తావు. అంటే వ్యక్తులను వీలైనంత తొందరగా నిర్వచించే ప్రయత్నం చెయ్యాలి.
క్లారిటీ వస్తుంది. సార్ ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం హ్యాబిట్స్లో అంటే బ్యాడ్ హ్యాబిట్స్ చాలా చాలా ఉన్నాయి. పైగా ఎక్కువ అట్రాక్ట్ చేసేవి యూత్ అంతా కూడా ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది కూడా వీటికే. జస్ట్ లైక్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే సిగరెట్, మద్యం, వీటికి అట్రాక్ట్ అయిన వాళ్ళు, దీన్ని అలవాటుగా చేసుకున్న వాళ్ళు మానాలి అంటే కొన్ని డీ అడిక్షన్ సెంటర్స్ కూడా వెళ్తున్న ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక అలవాటు ఎంత పనిచేస్తుందంటారా? ఒక అలవాటుని మానుకోవాలి అంటే అది ఇంత మూల్యం చెల్లించుకోవాలా? అంటే దీనికి సంబంధించి ఏం చెప్పుకోవచ్చు అంటారు?
అలవాటు అలవాటే. ఆ అలవాటుని ఎలా మానుకోవాలి అన్న విషయంలో పెద్దలు కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న వృద్ధులు, తాతయ్యలు, బామ్మలు, నాయనమ్మలు కానీ, లేకపోతే గురువులు కానీ ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అటకెక్కి చిన్న కుటుంబాలు ఏర్పడిన తర్వాత పిల్లలని శ్రద్ధ తీసుకునే అవసరాలు లేకుండా పోయినాయి. అందుకనే డీ అడిక్షన్ సెంటర్లు అవి వచ్చాయి. డీ అడిక్షన్ సెంటర్లో కూడాను వాడికి వీలైనంత వరకు ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. దానికి ఎంతమంది కనెక్ట్ అవుతారు, ఎంతమంది కనెక్ట్ కారు అన్నది మనం ఏం చెప్పలేం.
చెప్పలేం.
అయితే ఏదైనా చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి.
స్టూడెంట్స్కి ఎటువంటి అలవాట్లు ఉంటే బెటర్ అంటే వాళ్ళ లైఫ్ బాగా లీడ్ చేసుకోగలుగుతారు, సక్సెస్లు త్వరగా అందుకోగలుగుతారు?
పిల్లలు చేయవలసింది ఏంటండి, చదువుకోవడం తప్ప వేరే మార్గం లేదు.
చదువుకోవాలి. అవును
వాళ్ళేమి వంట చేయక్కర్లేదు, బజార్కి వెళ్ళి సరుకులు తీసుకురావక్కర్లేదు.
అవును.
అమ్మ పని ఏంటండి?
వంట.
పొద్దున్నే లేవడము, వంట చేయటము, పిల్లల్ని ప్రేమించటం.
అవును.
నాన్న డ్యూటీ ఏంటండి?
వెళ్ళి ఉద్యోగం చేసుకో.
ఉద్యోగానికి పోవడము, జీతం తీసుకొచ్చి ఇల్లుని పరిరక్షించటం.
అవును.
ఎవరి పరిధులు వాళ్ళకు ఉన్నాయి.
అవును.
విద్యార్థుల పరిధులు కూడా అంతే, పిల్లల పరిధులు కూడా అంతే.
అవును.
ఎవరి పరిధుల్లో వాళ్ళు ఉండి వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తూ పనిచేయటం తప్ప వేరే మార్గం లేదండి.
హ్మ్.
మీరన్నట్టు సోషల్ మీడియా చాలా ప్రభావితం చూపెడుతున్నది. ముఖ్యంగా మొబైల్ కూడా ప్రభావితం చూపెడుతున్నది.
హ్మ్.
ఈ మధ్య 28 మంది కార్పొరేట్ కాలేజీల ప్రిన్సిపాళ్ళతో సమావేశం ఏర్పరిచినప్పుడు తల్లిదండ్రుల నుంచి పిల్లల నుంచి మీరు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే 28 మంది ప్రిన్సిపాల్స్ ముక్తకంఠంతో చెప్పింది ఒకటే, Mobile ఉందండి, అందువలన మేము పిల్లలకి చెప్పవలసింది చెబుతున్నాం తప్ప వాళ్ళ బుర్రల్లోకి ఎంత ఎక్కుతున్నది అనేది మేము గ్యారంటీ ఇవ్వలేము అని వాళ్ళు నిర్ధతంగా చెప్పేశారు.
Mobile phone. హ్మ్.
అంతే, మేమేం చేయలేకపోతున్నామని చెప్పేశారు.
హ్మ్. ఓకే.
అంతే. అది మానవ జీవితాన్ని ఒక విధంగా ఛిద్రం చేస్తున్నది. మనం ఏం చేయలేము.
హ్మ్.
తల్లిదండ్రులు కూడాను ఇంటికి వచ్చిన తర్వాత శ్రద్ధ తీసుకుంటారు. అసలు తల్లిదండ్రులు సరిగ్గా సరి అయిన టైంకి ఇంటికి వస్తున్నారా లేదా అనేది కూడాను పెద్ద ప్రశ్న.
హ్మ్. అక్కడి నుంచే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
అక్కడ నుంచే ప్రాబ్లమ్ స్టార్ట్.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఎక్కడ కనెక్ట్ అవుతారండి?
హ్మ్.
ఉంటే కాలేజీ కనెక్ట్ అవుతారు, లేకపోతే తల్లిదండ్రులు కనెక్ట్ అవుతారు.
కనెక్ట్ అవుతారు ఇంట్లో.
ఎప్పుడు కనెక్ట్ కావాలి అన్న టైమింగ్స్ సరిగా లేనప్పుడు సమయం చూసుకొని బయటికి వెళ్ళి వాళ్ళ జీవితాలను ఛిద్రం చేసుకునే అవకాశాలు ఎక్కువ కలుగుతున్నాయి.
అవును.
మనం ఏం చేయగలం చెప్పండి?
హ్మ్.
తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడాను వాళ్ళ రొటీను పిల్లల్ని చూసుకోవడానికి పర్మిట్ చేయట్లా.
చేయట్లేదు. అవును.
అది అక్కడ అసలు ఇబ్బంది వస్తున్నది.
<clears throat>
అంతే
ఓకే సార్, అంటే పిల్లలు ఎక్కువగా తల్లిదండ్రులను చూసి వారి అలవాట్లు, వారి పద్ధతులు, వారి బాటలోనే నడుస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రులే ఫస్ట్ మోడల్స్ పిల్లలకి.
అంతే కదా.
మరి ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు ఎటువంటి అలవాట్లను కలిగి ఉండాలి? ముఖ్యంగా పిల్లల పెంపకం విషయంపై ఎంతవరకు అది, అంటే పిల్లల అలవాట్లపై, ఫ్యూచర్లో వాళ్ళు అలవరుచుకునేటువంటి అలవాట్లపై ఎంతవరకు ఆధారపడి ఉంటుంది?
తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళు ఎరిగి ఉండాలండి.
హ్మ్.
పొరపాటు ఎక్కడ జరుగుతున్నదంటే 25, 26, 27, 28 ఏళ్ల వయసులో పెళ్ళిళ్ళు అవుతున్నాయి.
హ్మ్.
30 ఏళ్ళు వచ్చేటప్పటికి ఒక పిల్ల పిల్లగాడ పుడుతున్నారు.
అవును.
25 ఏళ్ల వరకు చదువుతారు, తర్వాత 5 ఏళ్లలో పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఉద్యోగం ఏదో సంపాదించుకుంటారు.
హ్మ్.
ఈ 25 ఏళ్లలో వాళ్ళు ఒక విధమైన జీవితాన్ని గడుపుంటారు.
హ్మ్.
ముఖ్యంగా సమాజంతో మమేకమై, ఫ్రెండ్స్తో మమేకమై గడుపుతారు.
అవును. అవును. వాళ్ళకి కొన్ని అలవాట్లు ఉంటాయి. కొన్ని.
వాళ్ళకి కొన్ని అలవాట్లు ఉంటాయి, కొన్ని అభిప్రాయాలు కూడా ఉంటాయి. కొన్ని అలవాట్లని, కొన్ని బలహీనతల్ని వదులుకోలేని పరిస్థితుల్లో ఉంటారు.
అవును.
ఎప్పుడైతే వివాహం అయిందో, ఒక స్త్రీ నీ జీవితంలోకి ప్రవేశించిందో, ఆ స్త్రీ నీకు ఎప్పుడైతే ఒక వారసత్వాన్ని ఇచ్చిందో, అక్కడ నీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ కూడాను నువ్వు కట్ చేసుకొని నీ జీవితాన్ని కుటుంబానికే అంకితం చెయ్యాలి.
హ్మ్.
పెళ్లి చేసుకుని పోయిన యువతి యువకులు మన జీవితం ఎలా ఉండాలి అన్న దాని మీద ఒక అవగాహన మటుకు కలిగి ఉండాలండి. దానికి 2 ఏళ్ళు ఆలస్యమైనా పర్వాలేదు. అవగాహన లేకుండా పెళ్లి చేసుకోవటం ఎటువంటిదంటే ఈత రాకుండా సముద్రంలో దూకటం లాంటిది,
ఓకే. చాలా ప్రమాదం.
చాలా ప్రమాదం. కాబట్టి అవగాహన లేకుండా పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు, తర్వాత ఏం చేయాలో అర్థం కాదు, పిల్లల్ని కనేస్తారు, పాత అలవాట్లను వదులుకోలేరు.
అవును.
అందువలన అక్కడ ప్రమాదం వస్తున్నది. అంటే ఏంటి, ఆ టీనేజ్ వాసనలు వాళ్ళని ఎంబడబడుతూ ఉంటాయి, వదలటం లేదు అట్లా అనమాట.
అవును. వదలట్లేదు.
ఇంకొకటి, భార్య ఎక్కడి నుంచో వస్తుంది, ఎక్కడో పుట్టి పెరుగుతుంది, ఆమె కొన్ని ఉద్దేశాలు ఉంటాయి, కొన్ని అలవాట్లు ఉంటాయి.
అవును.
ఈ కుర్రవాడు ఎక్కడి నుంచో వస్తాడు. ఈ అలవాట్లు అన్నీ ఒక్కసారిగా కరెక్ట్గా కలవాలి అంటే వీళ్ళిద్దరి మధ్య కొంత ఘర్షణ వస్తుంది.
అవును.
ఆ రాపిడికి ఎక్కడో ఒక్కడ కనెక్ట్ అవుతారనమాట. ఆ కనెక్ట్ అయితే పర్వాలేదు, కనెక్ట్ కాకపోతే మటుకు ప్రమాదాలు జరుగుతాయి.
ఖచ్చితంగా.
అదే అనుకున్నాం కదా, ఈ విడాకుల దాకా దారితీస్తుంది.
అవును. అలవాటు అనేది మంచి లేదా చెడు, ప్రమాదం అంటారా ఫ్యూచర్లో, ప్రమోదం అంటారా? అంటే ఒక రకంగా వాడు హ్యాపీగా సేఫ్గా వెళ్ళిపోతాడా ఒక అలవాటు వల్ల, లేకపోతే ఆ అలవాటు వాడి జీవితానికే పెద్ద శాపంగా పరిణమించే అవకాశం ఉందంటారా? Either good or bad.
అంటే ఒకటండి, సింపులే, మంచి అలవాట్లు మంచిగానే ప్రభావితం చేస్తాయి. చెడ అలవాట్లను కనుక మానుకోకపోతే వాడిని పతనావస్థకి దారితీస్తాయి, అంతకంటే లేదు.
Obviously ప్రమాదం.
ఇంకొకటి, ఎవడికి వాడికి తెలుసండి, నాకు ఉన్నది చెడ్డ అలవాట మంచి అలవాట అని ఎవడికి వాడికి తెలుసు.
అవును. తెలిసి తప్పులు చేస్తారంటారా?
అంటే అదొక బలహీనత.
<chuckles> మళ్ళీ అలవాటు బలహీన
ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే చెబుతారు, అరే నాన్న ఈ పని చెయ్యొద్దు అని చెప్తారు.
చేయకూడదు. అవును.
చివరికి వాడికి ఒక వయసు వచ్చేటప్పటికి కాలం గనక మిగిలుంటే మారితే బాగుపడతాడు.
అవును.
రియలైజ్ అయ్యే టైంకి వాడికి అవకాశం కనుక మిస్ అయితే వాడి జీవితాంతం బాధపడతాడు.
జీవితాంతం బాధపడతాడు.
తల్లిదండ్రులు కూడా ఏంటండి వాళ్ళు చెప్తారంతే. అరే ఏ తల్లిదండ్రులైనా పిల్లాడు బాగుపడకూడదని ఎవరు కోరుకుంటారు?
అవును.
నాన్న తప్పు పని చేస్తున్నావు చూసుకో జాగ్రత్తగా.
అవును.
ఎందుకంటే 17-18 ఏళ్ళు వచ్చిన తర్వాత వాడితో ఫ్రెండ్గా ఉండాల్సిందే. ఇంకా నేనేదో నీ మీద దాష్టికం చేస్తా, ఎవరినో పిలిపిస్తా, ఏదో చేస్తానంటే అది కుదరని వ్యాపారం అండి, అసలు అంగీకరించని పరిస్థితి.
ఇప్పటి రోజుల్లో పిల్లలు అసలు అంగీకరించని పరిస్థితి. మొబైల్ ఫోన్ అనేది ఒక అలవాటుగా మారిపోయింది. అఫ్ కోర్స్ ఒకప్పుడు ఫ్రెండ్షిప్, ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళతో తిరగడం అలవాట్లుగా ఉండేవి పిల్లలకి. ఇప్పుడు ఫస్ట్ టీవీ, ఆ తర్వాత మొబైల్ ఫోన్ కూడా ఒక అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇటువంటి అలవాటు నుంచి, అంటే మొబైల్ ఫోన్ ఇంటికి వచ్చిన వెంటనే చూడడం, వాడడం అనే అలవాటు నుంచి తప్పుకోవాలి పిల్లాడిని అంటే కనుక పేరెంట్స్ ఎలాంటి పద్ధతులు పాటిస్తే బెటర్ అంటారు క్రిస్పీగా?
మొబైల్ అనేది మనిషి జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది.
అవును.
యాక్చువల్గా మొబైల్ లేకపోతే బతకలేరు, అలా అయిపోయింది.
అవును. అలా అయిపోయింది ఇప్పుడు.
ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్తున్నాడు, వాడు సరైన టైంకి ఇంటికి రావాలి అని అన్నప్పుడు తల్లిదండ్రులు ఎంక్వైరీ చేస్తారు, నాన్న ఎక్కడున్నావు అని. అమ్మ బలానా చోట ఉన్నాను అంటాడు. ఆడు అక్కడ ఉన్నాడో లేదో తెలియదు. వాడు నిజమే చెప్పాడని వీళ్ళు నమ్ముతారు. వాడు 7ంటికి రావాల్సిన వాళ్ళు 8ంటికి వస్తారు.
అవును.
ఆ 8ంటికి తల్లిదండ్రులు రావచ్చు, రాకపోవచ్చు. వచ్చినా కూడా వాడు ఎక్కడికి పోయాడో తెలియదు.
కాబట్టి మొదటి నుంచి కూడా ఒక పిల్లవాడు చెడిపోయాడన్నా బాగుపడాలన్నా కూడా తల్లిదండ్రులు కొంత విలువలని పిల్లలకి ఇవ్వాలండి.
అవును. ట్రాన్స్ఫర్ చేయాలి.
ఇప్పుడు విలువలు గనక ఇచ్చినప్పుడు ఎంత డబ్బు ఇచ్చినా సరే నాకు వద్దంటాడు.
హ్మ్.
విలువలు ఇవ్వకుండా డబ్బు ఇస్తే ఎంత డబ్బు ఇచ్చినా వాడికి సరిపోదు, వాడు దాన్ని దుర్వినియోగం చేస్తాడు.
ఓహ్! <chuckles> కరెక్ట్ లింకింగ్. అవును.
ఎంత డబ్బు ఇచ్చినా వాడు దుర్వినియోగం చేసేస్తాడు, వాడు చేస్తాడు.
చేస్తాడు. ఆబ్వియస్‌లీ చేస్తాడు. హ్మ్.
కాబట్టి విలువలు ఇవ్వటానికి ప్రయత్నించాలి, అంతకంటే వేరే మార్గం లేదు.
ఖచ్చితంగా. ఓకే.
పిల్లలతో ఎక్కువ టైం గడపాలి. నేను ఈ పని చేస్తే నాన్న బాధపడతాడు, నేను ఈ పని చేస్తే అమ్మ బాధపడుతుంది, తెలియనివ్వాలి కూడా.
వాళ్ళకి తెలియాలి, తెలియనివ్వాలి. హ్మ్.
ప్రతిరోజు పిల్లలతో ఏదో ఒక విషయం మీద చర్చించాలి. పగలెటు కుదరదు అందరూ కలిసి భోజనం చేయడానికి, కనీసం రాత్రిపూటన్నా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి నాన్న ఇవాళ స్కూల్లో కొత్త విషయం ఏం నేర్చుకున్నావు అని పిల్లవాడు అడిగినప్పుడు, పిల్లవాడు చెప్పినప్పుడు దానికి తండ్రి సరి అయిన పద్ధతిలో ప్రతిస్పందించి సరి అయిన కరెక్షన్ చేసినప్పుడు ఆ కుటుంబం ఎక్కువ కాలం మనగలిగే అవకాశం ఉంది.
అవును. ఓకే.
ఇప్పటికీ కొంతమంది ఉన్నారు, ఎక్కడ ఎన్ని ప్రాంతాలు తిరిగినా సండే వచ్చేటప్పటికి పిల్లలతోనూ భార్యతోనూ కంపల్సరిగా ఆ రోజంతా గడిపేస్తారండి.
గడిపేస్తారు. అవును.
అదొక మంచి అలవాటు.
అవును.
పిల్లలు చెప్పలేరు తల్లిదండ్రులు ఎప్పుడు వస్తున్నారు, తల్లిదండ్రులు కూడా పిల్లలు కరెక్ట్గా ఏ టైంకి ఇంటికి వస్తారో చెప్పలేని వాతావరణంలో ఉన్నప్పుడు ఇది ఎప్పటికైనా ప్రమాదాలకి దారితీస్తుంది.
హ్మ్. చెప్పలేం. అవును. ఓకే.
ఒక్కసారిగా బ్రహ్మాండం బద్దలవుతుంది.
అవును.
అప్పుడు మనం చేసేదేమీ లేదు, మన చేతిలో ఉండదు.
చేసి మన చేతిలో ఉండదు. అలవాటు గురించి అంటే ముఖ్యంగా చెడు అలవాట్ల నుంచి మంచి అలవాట్ల వైపు మళ్ళడం ఎలాగా, అలాగే అలవాటు ఎలా ఉంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు.
Sir.
Thank you so much sir, స్టూడియోకి వచ్చి వివరించినందుకు thank you sir. So చూసారుగా, ఇది వాళ్ళ Jayaho Success Mantra. తిరిగి మరో Jayaho Success Mantra లో మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.